హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మీకు ఒక కొత్త వంటకం చేసి చూపిద్దామని మీ ముందుకు వచ్చాను. ఈరోజు మీకు ఏం చూపిస్తానంటే కొబ్బరి రొట్టి చేద్దాం అనుకుంటున్నానండి. కొబ్బరి రొట్టికి కావాల్సినవి ఒకసారి చూడండి. ఒక కప్పు నిండా, ఇదిగోండి ఒక గిన్నె అనమాట. 4 గిన్నెలు పెట్టుకున్నాను కదండి. ఒక గిన్నె నిండా కొబ్బరి కూరు, ఒక గిన్నె నిండా బియ్యం, ఒక గ్లాసు బియ్యం కడుక్కుని సన్నగా నూకలాగా ఆడుకున్నాను అన్నమాట అండి. ఒక 4 గంటలు నానబెట్టుకున్నాక అవి గుడ్డ మీద ఆరబెట్టి అవి సన్నగా నూకలాగా మిక్సీలో చేసుకున్నాను అన్నమాట అండి. ఇదిగోండి ఈ గిన్నెతోటి మినప్పిండి అనమాట. ఇది ఎందుకంటే కొంచెం జిగురుతనం వస్తుంది అన్నమాట. నూక ఒట్టిదే వేసుకుని చేసుకుంటే ఇడిపోతుంది అనమాట అండి రొట్టు. ఇది గిన్నె మినప్పిండి, ఈ గిన్నె వచ్చి బెల్లం అన్నమాట అండి. ఈ గిన్నె నిండా బెల్లం తీసుకుని మిక్సీ చేశాను, బాగా కలవడానికి బాగుంటుంది కదా అని. ఈ 4 ఐటమ్స్, ఈ పిండి మీద ఉన్నది కదండి యాలకులు దంచి వేసాను అన్నమాట. ఈ 4 ఐటమ్స్తోని మంచి స్వీట్ రెసిపీ మీకు చూపిస్తున్నాను అనమాట. కొబ్బరి రొట్టు దీని పేరు అన్నమాట. ఇవన్నీ కూడా ఈ పెద్ద గిన్నె ఉంది కదండి, ఈ గిన్నెలో వేసి మనం కలిపేసుకుందాం అన్నమాట అండి. కొబ్బరి వేసేస్తున్నాను, మరి అలాగే వరి నూక వేసేస్తున్నాను. సరిపోకపోతే కొంచెం వేసుకుందామండి. ఇది మినప్పిండి వేసేస్తున్నాను. ఈ 4 కూడా కలిపేసుకుని ఒక గంట సేపు నానబెట్టేసుకుందాం. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. సాల్ట్ కూడా నేను వేస్తాను అన్నమాట అండి. ఒక గంట ఇవన్నీ కలిపేసుకుని నానబెట్టుకుందామండి. సరేనండి. మొత్తం ఇవన్నీ వేసేసి ఇదిగోండి కలిపేస్తే ఇలా వచ్చింది. ఇది ఒక అరగంట నానిన తర్వాత మీకు దీన్ని ఎలా కాల్చుకోవాలో చూపిస్తానండి. ఫోన్ చేసేస్తున్నారు ఎవరు నాకు. ఇందాక అవన్నీ కలిపేస్తానని చెప్పాను కదండి, కలిపేసాను. ఇప్పుడు ఒక అరగంట పోయింది, గంట పట్టేసిందండి. ఇప్పుడు బాగా అది నాని ఉంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టాను. 2 ఆయిల్ వేస్తానండి. చూడండి, ఆయిల్ వేసాను కదండి. అంటే ఒకటే అయితే తిరగలేనేమో అని 2 కింద వేస్తాను, మీరు చూడండి. 2 కింద వేస్తాను, చిన్న చిన్న కింద, చిన్న చిన్న అట్ల కింద. ఇదిగోండి శుభ్రంగా కలిపేసాను కదండి. ఇదిగోండి ఇలా కలిపేసాను.
అలా ఒక నెల నూనె పోసాను కదండి, బాగా గిన్నె కాలింది, వేస్తున్నాను చూడండి. అంటే రెండు చిన్న చిన్న రొట్టెల కింద వేద్దామనండి, ఎందుకంటే తిరగేయలేనని. గుర్తుందండి, ఇందాక చెప్పాను కదా అన్నీ. ఒక కొబ్బరికాయ కోసుకుంటే ఒక గిన్నెడు కూర వచ్చిందండి. ఒక గ్లాసుడు బియ్యం వేసుకుంటే ఒక గిన్నెడు నూక కడిగి ఆరబెట్టుకుని నూక చేసుకున్నాను. ఒక కప్పు బెల్లం, ఒక దాన్ని చూపించాను కదా ఇందాక, బెల్లం, ఒక కప్పు మినప్పిండి, ఇవన్నీ మీకు చూపించాను కదండి. ఇవన్నీ కలిపేసి ఇప్పుడు వరకు నానబెట్టి ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఒకటి కింద వేసేస్తే తిరగేయలేనని రెండు కింద వేస్తున్నాను. ఇది ఇలాగా మూత పెట్టి బాగా కాలనిచ్చుకుందాం, సిమ్లో పెట్టుకుని మూత పెట్టేద్దామండి. మూత పెట్టేస్తున్నానండి. స్టవ్ సిమ్లో పెట్టేస్తాను. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. చూసారా ఎలా కాలుతుందో. ఇవతల స్టవ్ మీద మార్చుతానండి, మార్చితే రాదమ్మ. అడుగు ఇలా ఇలా వస్తుంది అన్నమాట. ఇలాగా చిన్నగా అయితే గమ్మున మనం తిప్పుకోవడానికి బాగుంటుంది అన్నమాట. దీన్ని కొంతసేపు అలాగా ఉడకనిద్దామండి. సిమ్లోనే పెట్టి ఉడకనిచ్చుకోవాలండి, మాడిపోతుంది. కాసేపు ఉంచుతామండి అలా. ఒకసారి మళ్ళీ చూసుకుందాం. తిరిగేస్తానండి, కొంచెం కష్టం అయిపోయింది. ఇది ఇలా సిమ్లో పెడదాం.
మళ్ళీ కాసేపు దీన్ని సిమ్లో పెట్టి ఉడికిద్దాం. ఒకసారి మళ్ళీ చూసుకుందామండి. మనకి కాలిపోయిందండి, తీసేసుకుందాం. ఎత్తకో ఇంకా అలా మింగేస్తుంది ఇప్పుడు కొబ్బరి రొట్టె గురించి కూడా. అయ్యో మాట్లాడేసానా? మాట్లాడేసాను జయం, అలాగే మింగేస్తుంది. ఇంకొకటి ఉంది, అది వేసేద్దామండి. ఫోన్లు వచ్చేస్తున్నాయండి మా అబ్బాయికి. మొత్తం అంతా వేసేస్తే దాన్ని తిరగలేమన్నమాట అండి. అందుకు రెండు కింద చిన్న చిన్న వేసుకుంటే మనం తినడానికే కదండి, ఏం ఫ్యాషన్ షోకి ఏం కాదు కదా. అలా సిమ్లో పెట్టి 10 నిమిషాలు ఉడికిద్దామండి. నాకు చేసేస్తుంది, నీకు చేసేస్తుంది, ఫోన్ నిలబడట్లేదు. ఒకసారి చూద్దామండి.
ఇది కూడా ఉడుకుతుంది. బెల్లం పాకం కదండి, అందుకు ఇంకా నూక కూడా కొంచెం వేసుకోవచ్చండి, లేకపోతే కొంచెం వరిపిండి కూడా వేసుకోవచ్చు. మేము కొంచెం ఇలా మెత్తగానే తింటామండి, గట్టిగా ఉంటే తినలేము కదా. బెల్లం గురించి ఇలాగ వస్తుందండి. నేను తిరగేస్తాను కదా, చిన్నదైతే ఇలా తిరగేసుకోవచ్చు అన్నమాట. ఒక 5 నిమిషాలు మళ్ళీ ఉడికిద్దామండి.
సర్దేసి మళ్ళీ తీసి పెట్టలేము బాబు.
మూత తీసి చూద్దామండి. ఇదిగోండి అయిపోయింది, నూనె ఇడుగుతుంది. నా వీడియోలు చూస్తున్న వాళ్ళు నూనె ఎక్కువ వేసేస్తున్నామని చెప్తున్నారండి. మరి ఆ మాత్రం నూనె లేకపోతే ఏం తింటామండి బాబు. ఎప్పుడు బతుకుతే ఎన్నాళ్ళు ఉంటామో ఎప్పుడు పోతామో తెలీదు. తినేయడమే, తిన్నది కొంచెమైనా ఇష్టమైందైనా ఆయిల్ లేని కుదరదండి మా ఇంట్లో మా అందరికీ. మరి కొంచెం ఇంకొక 5 నిమిషాలు ఉంచేసి అయిపోతుంది. ఇంకొక 5 నిమిషాలు ఉంచుదామండి. కొంచెం ఇక్కడ మెత్తగా ఉంది, మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచుదామండి. అయిపోయిందండి. 5 నిమిషాల నుంచి మళ్ళీ చూద్దామండి. ఒకసారి మళ్ళీ చూసుకుందాం. ఉడికిపోయిందండి, ఉడికిపోయింది, ఉడికిపోయింది, ఉడికిపోయిందండి. స్టవ్ కట్టేస్తాం. కొబ్బరి రొట్టె రెడీ అయిపోయిందండి. ఇదిగోండి కొబ్బరి రొట్టె రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా కాలిందో. మరి నా కొబ్బరి రొట్టె ఎలా రెడీ చేసానో చూసారు కదా, తయారు చేయడం విధానం కూడా మీకు చెప్పాను. ఈ కొబ్బరి రొట్టె నచ్చితే నా వీడియోలు ఫాలో అవుతున్నారు కాబట్టి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మళ్ళీ ఇంకొక మంచి వంటతో మీ ముందుకు వస్తాను.